తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ఎవరైతే రైతు సోదరులు అయితే ఎదురు చూస్తున్నారో, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఈ రోజు Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేసినట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలానే మనకైతే ఇక్కడ మనకి ఎవరైతే భట్టి విక్రమార్క ఉన్నారో వీళ్ళందరూ వచ్చేసి మనకైతే డబ్బుల విషయంలో ఒక స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ రోజు నుంచి రైతు సోదరులు అయితే ఎదురు చూడాల్సిన అవసరం లేదు. దసరా పండగ ముందే మేము డబ్బులు అయితే ఇస్తామని చెప్పాం, అది తప్పకుండా మేమైతే అమల్లోకి అయితే చేశాం. ఈ రోజు నుంచి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల వరకు అయితే ఈ రోజు డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మొత్తం నాలుగు ఎకరాల వరకు ఈ రోజు అయితే డబ్బులు అనేవి అయితే మీ అందరి ఖాతాల్లో జమ కాబోతున్నాయి. ఈ రోజు ఏ జిల్లాల వరకు జమ కాబోతున్నాయి, ఎవరెవరికి జమ కాబోతున్నాయి అని చెప్పేసి మీకు జిల్లాల యొక్క పేర్ల వివరాలతో సహా మొత్తం మీకైతే చూపించబోతున్నాను. మొత్తంగా ఒక పీడిఎఫ్ మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు చేయవలసిన ఏం లేదు, వీడియో కింద తప్పకుండా ఒక కామెంట్ చేయండి. మీది ఏ జిల్లా అని కామెంట్ చేస్తే ఆ పీడిఎఫ్లో మీ జిల్లా ఉందా లేదా అని చెప్పేసి అయితే నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. ఒకవేళ మీ జిల్లా లేకపోతే ఈ రోజు లిస్ట్లో మీకు రేపు ఉంటుందన్నమాట మీ జిల్లా అయితే. అలానే మీరు కామెంట్ చేసిన తర్వాత పైన మీకు ఒక లైక్ సింబల్ ఉంటుందన్నమాట. అందరైతే ఒకసారి అయితే ఆ లైక్ కూడా కొట్టేసేయండి. ఆ లైక్ కొట్టడం వల్ల మిగతా రైతులకు కూడా అయితే తెలుస్తుంది. ఓకే, మనం మరింత ఇక ఆలస్యం చేయకుండా అయితే త్వరగా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి ఇప్పటికే మనకి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారనమాట. ప్రభుత్వం మనకి స్పష్టత ఇచ్చింది ఏమని, Rythu Bharosa తీసుకొస్తున్నామని చెప్పేసి, Rythu Bharosa డబ్బులు ఎకరానికి పదిహేను వేలు రెండు సీజన్లకు ఇస్తున్నారని చెప్పేసి చాలామంది రైతులకి అదే ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఎవరికి చెల్లించలేదు. అసలు ఎప్పుడు విడుదల చేస్తుంది అని చెప్పేసి చాలా వరకు రైతులు అయితే ఆందోళన చెందుతున్నారనమాట. అయితే దాన్ని స్పందిస్తూ మనకైతే క్యాబినెట్ భేటీలో నిన్న జరిగిన సమావేశాల్లో మనకు సోమవారం రోజు నిన్న సమావేశాలు అయితే జరిగాయి. అందులో భాగంగా మనకైతే భట్టి విక్రమార్క మన మంత్రి వచ్చేసి బట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి మనకైతే ఒక స్పష్టత ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, ఇక్కడ Rythu Bharosa విషయంలో రైతులైతే ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికైతే విడుదల చేశామన్నమాట. ఈ రోజు నుంచి కాస్త ఆలస్యమైంది. ఎందుకంటే మొన్నటి వరకు మనకి ఏవైతే రైతు రుణమాఫీ ఉన్నాయో, అలానే కొన్ని ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ అమల్లోకి తీసుకొచ్చాం కాబట్టి అమౌంట్ విషయంలో కాస్త ఆలే లేకపోవడం వల్ల ఈ Rythu Bharosa అనేది అయితే కాస్త లేట్ అయింది. అంతకు మించి వేరే ఏం లేదు. ప్రతి ఒక్కరికి మేము డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పడతాయి. మీ అందరి ఖాతాల్లో అమౌంట్ అయితే తప్పకుండా పడతాయి. ఖాతాలు అయితే మీరైతే రన్నింగ్లో ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఖాతాలు అనేవి సరిగా లేకపోతే మాత్రం తప్పకుండా మీకు అమౌంట్ అనేది అయితే ఆగిపోతుంది. అమౌంట్ కనుక ఆగిపోతే మళ్ళీ మీరు ఖాతాలు చెక్ చేసుకొని ఎంఆర్ఓ ఆఫీసు ఇలా పోయి అయితే మళ్ళీ తిరగాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉంచుకోండి. ఖాతాలు ఒకసారి చెక్ చేసుకోండి. చాలా ముసలి వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కొంతమంది ఖాతాలు అనేవి ఎప్పటియో తీసుకొని వాటిని యూజ్ చేయకుండా ఉంటారు కాబట్టి అలాంటి వారికి అమౌంట్ అయితే పడదనమాట. సో అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒకసారి మీ ఖాతాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకొని రెడీగా ఉండండి. పండగలోపు, మన దసరా పండగలోపు మీరందరైతే శుభవార్త అయితే చూస్తారు. శుభవార్త ఎలా అంటే మీ డబ్బులు పడ్డ తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అయితే మెసేజ్ రావడం అయితే జరుగుతుంది. ఆ మెసేజ్లో భాగంగా వచ్చేసి తెలంగాణ Rythu Bharosa పథకం ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి ఎన్ని ఎకరాలకి మీకు అమౌంట్ పడ్డది అని చెప్పేసి, మీకు ఏ ఖాతాలో అమౌంట్ పడ్డది అని చెప్పేసి మీ ఖాతా యొక్క వివరాలతో సహా మొత్తం మీ అందరికైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ చేస్తారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మీకు ఈ వీడియో కనుక అర్థమైంది అనుకుంటున్నా. మొత్తం దసరా పండుగలోపు ప్రతి ఒక్కరికి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఈ రోజు కూడా కొంతమందికి అయితే విడుదల చేశారు. ఈ రోజు జిల్లాల వారి లిస్ట్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా జాయిన్ కాకపోతే త్వరగా వెళ్ళైతే జాయిన్ అవ్వండి. అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you guys.